ఈ hangings కోసం అయితే ఫస్ట్ డోరీలోకి ఇలాగ మనకి రెడీమేడ్ దొరుకుతాయి కదా, ఆ hangings అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, స్క్వేర్ పీస్లు అనేది అటు 3 ఇంచెస్ ఇటు 3 ఇంచెస్ ఉండేలా తీసుకుని ఇలా 2 సైడ్స్ అనేది స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి లోపలికి మంచి వైపు అనేది పెట్టేసుకొని కుట్టు అనేది ఇలా పైకి ఉండాలి, మిడిల్లో థ్రెడ్ ఉండేలా చూసుకొని ఇలా ఫస్ట్ రఫ్ ఇచ్చుకోండి. ఈ కార్నర్కి వచ్చాక కరెక్ట్గా డోరీ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకొని ఈ మొత్తం థ్రెడ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి, కరెక్ట్గా కార్నర్కి వచ్చేలాగా ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని ఫస్ట్ రఫ్ ఇచ్చుకొని స్టార్ట్ చేసుకోండి. మీరు లోపల ఇంకా క్లాత్లు పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ వెయిట్ ఎక్కువ అవుతుందని చెప్పి నేనైతే పెట్టలేదు. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోండి. ఇప్పుడు ఇటు 3 ఇంచెస్ ఇటు 3 ఇంచెస్ మళ్ళీ ఆపోజిట్ కలర్ అనేది తీసుకుని దీన్ని ఇలా సమోసా మోడల్లో ఫోల్డ్ చేసుకొని పైన అనేది ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. కింద సైడ్ మాత్రం ఇలా నేను చూపిస్తున్నట్టు లోపల సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. దీనివల్ల దారాలు అనేది రాదు. చూసారా, ఇలా మనం కావాల్సినన్ని వేసుకోవచ్చు. కలర్స్ ఇలా వస్తుంది ఫైనల్గా. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.